హాయ్ అండి, welcome to my channel Mister and Missus Teja అండి. ఇప్పుడు నేను గోంగూర చికెన్ అలా చూ చేస్తున్నాను అనమాట. దానికి నేను ముందుగా దాన్ని ఒక చికెన్ తీసుకున్నాను, కడిగి పెట్టేసుకున్నాను దాన్ని. అండ్ ఒక జార్లోకి కొన్ని ధనియాలు, మనం ఎంతైతే చేస్తున్నామో దాని క్వాంటిటీని తగ్గట్టు ధనియాలు, చెక్క, లవంగాలు అండ్ అలాగే కొంచెం అల్లం అండ్ అలాగే గార్లిక్ వేసేసుకొని కచ్చపచ్చగా దంచుకున్నాను అనమాట. ఆ తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసేసుకొని దాన్ని మీడియం ముక్కలుగా కట్ చేసుకున్నాను. అండ్ అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోస్ ఒక రెండు తీసుకొని దాన్ని కూడా మీడియంగా కట్ చేసుకున్నాను. అండ్ అలా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అదే జార్లోకి నేను గోంగూరని కొంచెం సేపు కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టాను అనమాట. దాన్ని కూడా అదే జార్లోకి తీసుకొని అది కూడా కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలండి. కొంచెం మెత్తగా అయ్యేదాకా రుబ్బుకోవాలి. మా కొంతమంది డైరెక్ట్ చికెన్లో యాడ్ చేస్తారు, బట్ అలా అయితే కొంచెం తగులుతూ తగులుతూ ఉంటుంది అండ్ అప్పుడు సరిగ్గా ఉడకదు కూడా. సో ఇట్లా పేస్ట్ లాగా చేసుకుంటే ఏంటి అంటే బాగుంటుంది, మంచిగా ఉడుకుతుంది కూడా. సో మనం ఇందాక పట్టి పెట్టాం కదా పేస్ట్ అంతా ఒకసారి అలా వేసేసుకొని దాంట్లోకి కొంచెం పెరుగు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను కొంచెం పెరుగు వేసాను. అండ్ అలాగే కొంచెం సాల్ట్ అండ్ అలాగే కొంచెం కారం, పసుపు ఇవి వేసుకొని కలిపేసుకొని అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేది ఖచ్చితంగా పక్కన పెట్టాలన్నమాట. అప్పుడు చాలా బాగుంటుంది. సో అట్లా కలిపేసుకొని పక్కన పెట్టేసుకున్నాను నేను. ఆ తర్వాత ఇలా మొత్తం కలిసేలా కలుపుకున్నానండి. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసేసుకొని దాంట్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, బాగుంటుంది అప్పుడే. అండ్ మనం కొంచెం డైజెషన్ కోసం జీలకర్ర, జీలకర్ర అంటే జీలకర్ర, లేకపోతే జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు లాస్ట్లో, పర్వాలేదు. అండ్ మొత్తం మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. అండ్ ఇందులో ఆనియన్స్ ఆల్రెడీ మనం మిక్సీ పట్టాం కాబట్టి ఆనియన్స్ ఏం అక్కర్లేదు అనమాట. నేను ఇంకా డైరెక్ట్ ఆయిల్ చికెన్ అనేది వేసాను. ఇట్లా బాగా ఉడికిన తర్వాత ఒక eighty to seventy percent to eighty ఉడికిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా యాడ్ చేసుకొని ఇంకా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట మొత్తము. లేదు మన ఇట్లా పేస్ట్ లాగా అక్కర్లేదు అనుకున్న వాళ్ళు ఈ స్టేజ్లో మనం గోంగూర అది ఆకులు ఉంటాయి కదా, ఆకుల్ని కొంచెం కట్ చేసుకొని మధ్యలోకి అని చెప్పి ఇలా వేసుకోవాలి. అలా పెద్ద పెద్ద ఆకులు కూడా వేసుకోకూడదండి, అది బాగోదు ఫస్ట్లీ. అండ్ ఆ తర్వాత చికెన్ మసాలా, గరం మసాలా అవి వేసుకొని ఆయిల్ అనేది కంప్లీట్గా పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకొని కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. సో అంతే అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గ్రేవీగా కావాలి అనుకుంటే వదిలే ఇట్లా దింపేసుకోవడమే, లేదు అనుకుంటే ఎక్కువసేపు ఉడకబెట్టుకుంటే మనకు ఆ గోంగూర మొత్తం క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది అనమాట. సో నాకు ఇంత సరిపోతుంది. కొంచెం సేపు అట్లా ఆయిల్ అంతా పైకి వచ్చిందాక నేను మగబెట్టేసుకొని ఇంక దించేసుకున్నాను అనమాట. అంతే ఈ video. Thank you so much for watching. Please do like, share and subscribe to my channel. Thank you.